జాయిన్ అవుతున్నారు. నమస్కారం సత్యం గారు.
నమస్తే అండి.
సత్యం గారు, పుతిన్ భారతదేశానికి సంఘీభావం ప్రకటించడం అలాగే రష్యా ఇండియా సంబంధాలపైన ఏ రకమైనటువంటి ప్రభావం చూపిస్తుంది అని అంటారు? At the same time BRICS, SCO లాంటి వేదికలపైన భారత స్థానాన్ని కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుందంటారా?
దాదాపు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అమెరికా ఇండియాని ఒత్తిడి గురి చేయడానికి రష్యా పేరును ఉపయోగించుకుంటుంది. రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవటం వల్లనే మేము 25 నుంచి 50%కి, 50% నుంచి కొన్నిటికి 100% వేస్తున్నాం అని చెప్పేసి రష్యా ఆయిల్ కొనుగోలు మీదనే కాన్సన్ట్రేట్ చేసి మాట్లాడుతుంది అమెరికా. దీన్ని గమనించినటువంటి మన దేశం వెంటనే అలర్ట్ అయి అటు బ్రిక్స్ సమావేశాల్లోనూ, ఇక్కడ చైనాలో జరిగినటువంటి షాంఘై సమావేశాల్లోనూ మనం దరిదాపు పుతిన్, జిన్పింగ్ తోటి ఒక అండర్స్టాండింగ్కి వచ్చాం. మినిమం అండర్స్టాండింగ్, మ్యాక్సిమం అని చెప్పలేం. కానీ ఇప్పుడు మళ్ళీ 100% అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా భారతదేశానికి ఒత్తిడి గురి చేస్తుందన్న తర్వాత మొన్న పుతిన్ ఒక సమావేశంలో అమెరికాని హెచ్చరించాడు. ఇది మాకు ఆర్థిక సహాయం చేయటానికో లేకపోతే యుక్రెయిన్ వారి కోసమే అమెరికా మా నుంచి దిగుమతి చేసుకోవట్లేదు, ఇది ఆర్థిక వ్యవహారాలు, వాళ్ళ తర్వాత వాళ్ళ ఆయిల్ యొక్క సెక్యూరిటీ, ఇంధన సెక్యూరిటీ కోసమే దిగుమతి చేసుకుంటున్నారు తప్ప దీంట్లో అసలు యుద్ధం విషయమే లేదు అని చెప్పేసి పుతిన్ హెచ్చరిక చేయటమే కాకుండా ఇటువంటి పద్ధతిలో భారతదేశ ఎడల అవలంబించేటట్లయితే భారతదేశం ఎన్నడూ కూడా అవమానిస్తే ఎన్నడూ ఊరుకోదు, మోడీకి మెచ్యూరిటీ ఉంది, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలను అట్లా ఎదుర్కొంటాడు అని చెప్పేసి పుతిన్ హెచ్చరిక చేశాడు. అంతేకాకుండా రెండవ పాయింట్ ఏంటంటే ఇవాళ భారతదేశం ఏవైతే 50% 100% టారిఫ్ల వల్ల డిసడ్వాంటేజ్ ఫేస్ చేస్తుందో అటువంటి వాటిని మనం దిగుమతి చేసుకుందాం అని చెప్పేసి రష్యన్ అధికారులకు సలహా ఇచ్చాడు. మీరు దిగుమతి చేసుకోండి అని చెప్పేసి సలహా ఇచ్చాడు. దాంట్లో ఫార్మాస్యూటికల్స్, ముఖ్యంగా అసలు ఫార్మాస్యూటికల్స్ కు పోడనే అనుకున్నాం, 50% టారిఫ్ వేసినాడు. కానీ 100% వేస్తామని చెప్పేసి ఫార్మాస్యూటికల్స్ ని కూడా అందులో పేటెంట్ ఉన్నటువంటివి, తర్వాత మల్టీనేషనల్ కంపెనీస్ వాటి మీద వేశాడు. కాబట్టి ఆ డిసడ్వాంటేజ్ని భారతదేశం ఫేస్ చేయకుండా రష్యా దిగుమతి చేసుకుంటుందని చెప్పేసి పుతిన్ యొక్క స్టేట్మెంట్. తర్వాత అట్లాగే జిన్పింగ్ కూడా కావాల్సినటువంటి స్కేర్స్ మెటీరియల్ ఇదివరకే మినరల్స్ ఇదివరకే సప్లై చేస్తామన్నారు.
అంతేకాకుండా రేపు ఫస్ట్ నుంచి దరిదాపు ఇప్పుడు ఇంకో 2-3 రోజుల్లో విమానాలు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది, గాలియన్ ఘర్షణల తర్వాత బంద్ చేసినటువంటి విమానాలు. కాబట్టి ప్రత్యామ్నాయంగా ఇవాళ మనం దాన్ని సబ్స్టిట్యూట్ చేయడానికి రష్యా, చైనా తోటి ఇతర మార్కెట్ల కోసం మనం సెర్చ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే పుతిన్ హెచ్చరిక చేశాడు అమెరికాకు.
రైట్. అయితే ఇప్పుడు మనము భారత్ ఇటు మనకి అమెరికాతో కూడా సంబంధాలు మనకి చాలా అవసరము. ఇప్పుడు రష్యా అధ్యక్షుడు భారత్కి సపోర్ట్ చేస్తూ మనకు అనుకూలంగా మాట్లాడడాన్ని అమెరికా ఎలా తీసుకుంటుందంటారు? మనము బ్యాలెన్సింగ్గా అమెరికాతో కూడా ఎలా డిప్లొమసీగా వ్యవహరించాలంటారు?
వాస్తవానికి ఆయిల్ దిగుమతి చేసుకోకముందు మనకు రష్యాకు ఉన్నటువంటి ట్రేడ్, సైనిక సంబంధాలు లేదా డిఫెన్స్ అగ్రిమెంట్స్ తప్ప వాణిజ్యం పెద్దగా లేదు. ఇద్దరి మధ్య $4 trillion, $4 billion trade ఉన్నది. కానీ ఆయిల్ దిగుమతి చేసుకోవడం ప్రారంభించిన తర్వాత దరిదాపు మన ఇంపోర్ట్స్ $60 బిలియన్ పెరిగింది రష్యా నుంచి. మన ఎక్స్పోర్ట్స్ అక్కడే $4 బిలియన్ ఉన్నాయి. వాస్తవానికి చాలా చిన్న ట్రేడ్ రష్యాకు మనకున్నటువంటి జియోగ్రఫికల్ ఏరియాను చూసి చాలా తక్కువ ట్రేడ్ ఉంది. ఇప్పుడు ఆయిల్ దిగుమతి చేసుకున్నాక ట్రేడ్ పెరిగింది. కానీ అమెరికాతోటే ఎక్కువ ట్రేడ్ ఉంది. $87 బిలియన్ మనం ఎగుమతి చేస్తున్నాం, మనం $41 బిలియన్ దిగుమతి చేసుకుంటున్నాం. దాదాపు $46 బిలియన్ సర్ప్లస్ ఉంది. కాబట్టి అమెరికాతోటే సంబంధాలు, వాణిజ్య సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. అట్లాగే డిఫెన్స్ డీల్స్ కూడా ఇదివరకు రష్యాదే వాటా ఉండేది, పెద్ద వాటా. ఇప్పుడు రష్యాది ఉంది, రష్యా తర్వాత ఫ్రాన్స్ ఉంది, ఫ్రాన్స్ తర్వాత అమెరికా థర్డ్ పొజిషన్లో ఉంది. కాబట్టి అమెరికాతోటి తగ్గించుకోవటం కానీ ఇంపార్టెన్స్ తగ్గించుకోవటం కానీ జరగలేదు. అమెరికాతోటే మ్యాక్సిమం ట్రేడ్ ఉంది రష్యాతో పోల్చినప్పుడు. కానీ అయినప్పటికీ కూడా ట్రంప్ తన అగ్రెసివ్ విధానాల ద్వారా ఈ విధమైనటువంటి డిసడ్వాంటేజ్ క్రియేట్ చేస్తుండు. తర్వాత పాకిస్తాన్ తోటి వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్ లో కూడా ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ సపోర్ట్ చేసి ఇండియాని డిసడ్వాంటేజ్ పెట్టడానికి ప్రయత్నం చేసిండు. దాంట్లో భాగంగానే మనం అమెరికాను చూస్తున్నాం. ఇప్పుడు కూడా మొన్న మన వాణిజ్య శాఖ మంత్రి పోయి చర్చలు జరిపి వచ్చేంత వరకు కూడా మరి మొన్న ఇండియన్ ఎకనామిక్ అడ్వైజర్ అనంత నాగేశ్వరన్ నిన్నగాక మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నవంబర్ 30 నాటికి ఈ అగ్రిమెంట్ అమలు ఫైనల్ కాబోతుంది, నన్ను ఎవిడెన్స్లు మాత్రం అడగొద్దు, ఎట చెప్తున్నారు మీరని అడగొద్దు నన్ను, కానీ నవంబర్ 30 వరకు ఆ అగ్రిమెంట్ ఫైనల్ అయింది మనకు అమెరికాకు. కాబట్టి టారిఫ్లు కూడా 25% ఉంటాయి, రొటీన్ టారిఫ్స్ అయితే 10-15 మధ్యనే ఉంటాయి. ఇది నవంబర్ 30 నాటికి ఫైనల్ అయింది అని చెప్పేసి అని మీరు దేని ఆధారంగా చెప్తున్నారని అడగొద్దు నన్ను, అది నా అంచనా అని అనంత నాగేశ్వరన్ స్టేట్మెంట్ ఇచ్చాడు ఇండియన్ ఎకనామిక్ అడ్వైజర్. దాన్ని బట్టి ఆయన స్టేట్మెంట్ చూస్తే ఖచ్చితంగా ఈ చర్చలల్లా అమెరికా కూడా పోగొట్టు కదగా ఇండియాని, కాబట్టి ఈ విధమైనటువంటి చర్చలు లోపాయికారిగా పాజిటివ్గానే జరుగుతున్నాయని మనం అనుకోవచ్చు. మొన్న మొన్న జరిగిన చర్చల్లో కూడా పాజిటివ్ అట్మాస్ఫియర్ జరిగినాయని రెండు దేశాలు స్టేట్మెంట్ ఇచ్చినాయి. ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశాన్ని ఏ దేశం పోగొట్టుకోవట్లే శత్రుత్వంతో. అన్ని దేశాలతో సంబంధాలు కొనసాగితేనే ట్రేడ్ గ్రో అయితే, ట్రేడ్ గ్రో అయితేనే జీడిపి గ్రో అయింది. కాబట్టి ఆ ఆస్పెక్ట్నే మనం అమెరికాని కూడా చూస్తున్నాం.
అయితే అమెరికా ఎకానమీనే కొలాప్స్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది అని పుతిన్ హెచ్చరించడం వల్ల, అంటే గ్లోబల్గా చూస్తే ఇదేమన్నా కొంత అస్థిరతను ఏమన్నా ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుందంటారు?
అంటే పుతిన్ యొక్క అండర్స్టాండింగ్ ఏమంటే, ఇట్లా అధిక టారిఫ్లు పెంచి అన్ని దేశాల ఇంపోర్ట్స్ మీద అమెరికాల ధరలు పెరుగుతున్నాయి. అమెరికాల ధరలు పెరిగి ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంటే మరి కొనకుండా, అంటే అది అమెరికన్ ప్రజలు కొనకుండా చేయాలి ద్రవ్యోల్బణం తగ్గించాలంటే. కాబట్టి ఫెడరల్ బ్యాంకు వడ్డీ రేట్లు పెంచాల్సి వస్తుంది. వడ్డీ రేట్లు పెంచి క్రెడిట్ని డిస్కరేజ్ చేయాల్సి వస్తుంది అమెరికాలో. అలా డిస్కరేజ్ చేయాల్సి వస్తుంది ద్రవ్యోల్బణం తగ్గించడానికి. కాబట్టి ఇదంతా ఒక క్రైసిస్లోకి పోద్ది. కాబట్టి ఇది అమెరికాకే నష్టం అని చెప్పేసి పుతిన్ హెచ్చరించాడు. కాబట్టి ఇవాళ వాస్తవానికి సరే పుతిన్ అన్న ప్రకారం ఆలోచించకుండా మనం ఇండివిజువల్గా ఆలోచించిన ఈ టారిఫ్లు పెంచిన తర్వాత ఇన్ఫ్లేషన్ రేటు 2 నుంచి 2.7% పెరిగింది. కొంత మూవ్మెంట్ ఉంది అమెరికాలో ఇన్ఫ్లేషన్ ధరల పెరుగుదల. కాబట్టి ఇవి మరింత ముందుకు పోతే ఈ ఇబ్బందులు వస్తాయనేది పుతిన్ యొక్క ఆర్గ్యుమెంట్.
అయితే మోడీ యొక్క బ్యాలెన్సింగ్ విధానాన్ని కూడా పుతిన్ ప్రశంసించాడు. అంటే ఆయనకి ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు, రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకుంటారు అని ఇట్లా ఆయన్ని పొగిడారు. అయితే ఇదేమి మనకి మన భారతదేశం యొక్క నాన్ అలైన్డ్ విదేశాంగ విధానానికి ఏమైనా బలపరిచేటువంటి అవకాశం ఉంటుందంటారు?
నాన్ అలైన్డ్ మూవ్మెంట్ నుంచి మనం ఎప్పుడో పక్కకు వదిలినాం. దానికి సాక్షాత్ ఏమిటంటే పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడి చేస్తుంటే ఫస్ట్ రిస్క్ మనమే తీసుకునే వాళ్ళం ఇందిరాగాంధీ టైంలో. తర్వాత భారతదేశానికి ఇంటర్నేషనల్ ఎరీనాలో యుఎన్ఓలో కానీ మిగతా చోట్ల మనకు ఆప్తమిత్రుడు ఎవడంటే గతంలో పిఎల్ఓ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు యాసర్ అరాఫత్. అట్లాగే అరాఫత్ కు మనం అమెరికా రష్యా ప్రెసిడెంట్ తో సమానంగా welcome చెప్పేవాళ్ళం. అట్లాగే మనకు కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ అరాఫత్ ఇచ్చేవాడు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ స్మార్ట్ చేస్తుంటే కూడా ఒక మాట మనం గణించకపోవటం అనేది కరెక్ట్ కాదని మిగతా అన్ని ప్రతిపక్షాల యొక్క అభిప్రాయం ఈ దేశంలో. కాబట్టి అది అమెరికా హర్ట్ కాకుండా ఉండటానికే ఈ విధంగా గణించట్లేదు అనేటువంటి ఒక అనుమానం. అందుకని మనం అమెరికాల మైకంలో పడి గత 10 ఏళ్లుగా మనం డీవేట్ అయ్యాం విదేశాంగ విధానంలో. కాబట్టి ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటాడు అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నట్టే, స్టార్ట్ అయినట్టే. ఎందుకంటే బద్ధశత్రువు అనుకుంటుంటే చైనాతోటి ఇవాళ వాణిజ్య సంబంధాలు స్టార్ట్ అవుతున్నాయంటే ఖచ్చితంగా మనం కరెక్ట్ చేసుకుంటున్నట్టే. అందుకని బ్యాలెన్స్ చేసుకున్న శక్తి మోడీకి ఉంది అని చెప్పేసి పుతిన్ అప్రిషియేట్ చేశాడు.
ఈ వాల్డాయ్ డిస్కషన్ క్లబ్లో పుతిన్ చేసినటువంటి వ్యాఖ్యలు గ్లోబల్ జియో పొలిటికల్గా ఏమైనా కొత్త వ్యూహాత్మక అవకాశాలకు ఏమైనా తెరతీస్తాయంటారు?
అంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇమీడియట్ గా ఏదో అగ్రెసివ్ గా కొన్ని దేశాలు ఒక పక్క, కొన్ని దేశాలు ఒక పక్క ఉండేటువంటి అవకాశం కనపట్లేదు. ఎందుకంటే మేడం నీ వెనకాల సౌండ్ వస్తుంది ఛానల్ నుంచి, కొంచెం కరెక్ట్ చేయండి.
ఓకే ఓకే, PCR కొంచెం సౌండ్ ఆడియో చూడండి. ఎస్.
ఇవాళ రష్యా మీద ఆంక్షలు పెట్టండి, ఇంకా టారిఫ్లు పెంచండి అని యూరోప్ రిక్వెస్ట్ చేశాడు యూని ట్రంప్. యూరోప్ వాళ్ళు వెళ్ళలేదు. యుక్రెయిన్ మీద దాడికి వ్యతిరేకంగా ఆయుధ సామాగ్రి సప్లై చేస్తున్నటువంటి యూరోప్ దేశాలు కూడా రష్యా మీద టారిఫ్లు పెంచండి, 100% పెంచండి అంటే వాళ్ళేం వెళ్ళలేదు. అట్లా ఏ దేశాన్ని రిక్వెస్ట్ చేసినా తర్వాత చైనా ఇండియా కొనొద్దు, ఆయిల్ కొనొద్దు, లేకపోతే కొంటే మీ మీద టారిఫ్లు పెంచుతున్నా ఈ రెండు దేశాలు కూడా వెళ్ళలేదు. కాబట్టి ఇంటర్నేషనల్ గా ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకే ఉంది. కాబట్టి ఇప్పుడు ఎవరి ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళే నడుస్తారు. కాబట్టి మరీ అబ్సల్యూట్ గా అమెరికా చెప్తే వినే స్థితిలో ప్రపంచం లేదు. ఇదే సందర్భంలో భారతదేశం కూడా రష్యాను పూర్తిగా నమ్మింది. గత 70 ఏళ్లుగా అటువంటి స్థాయిలో సంబంధాలు ఉంటున్నాయి. చైనాతో అప్పుడప్పుడు తగ్గటం పెరగటం తగ్గటం పెరగటం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ట్రేడ్ డిస్టర్బెన్స్ కాలేదు. మనం $114 బిలియన్ ఎక్స్పోర్ట్ చేస్తే మనం $14 బిలియన్ ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళ నుంచి $114 బిలియన్ మనం దిగుమతి చేసుకుంటున్నాం. చైనాతోటి ఏ దేశం కూడా ట్రేడ్ని కుంచుకొని నష్టపోదు. ఎందుకంటే వాళ్ళకున్న సర్ప్లస్ లేబరు, టెక్నాలజీ వీటితోటి వరల్డ్ వైడ్ గా ఇంటర్నేషనల్ కాంపిటీషన్ లో చైనా ప్రొడక్ట్స్ తోటి ఎవరు నిలబడే పరిస్థితి లేదు. ఇక అమెరికా కూడా $440 బిలియన్ దిగుమతి చేసుకుంటుంది చైనా నుంచి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఎవరి అవసరాలకు అనుగుణంగానే వ్యవహరిస్తారు.